నమస్కారం, welcome back to మన న్యూస్. ఈరోజు మనం భారతీయ న్యాయ సంహితలోని చాలా ముఖ్యమైన అంశం గురించి తెలుసుకుందాం. అదే సెక్షన్ ఫోర్. భారతీయ న్యాయ సంహిత B N S section four భారతదేశం వెలుపల నేరాలకు సంబంధించినది. ఇది భారతీయ న్యాయ వ్యవస్థ పరిధిని వివరిస్తుంది. భారతీయ చట్టాల ప్రకారం భారతదేశం వెలుపల నేరం చేసినట్లు ఆరోపించబడిన ఏ వ్యక్తి అయినా ఆ నేరం భారతదేశంలోనే జరిగినట్లుగా భావించి బిఎన్ఎస్ నిబంధనల ప్రకారం విచారణకు గురి చేయబడతారు. అనగా ఒక భారతీయ పౌరుడు విదేశంలో ఒక నేరం చేస్తే ఆ నేరం భారతదేశంలో జరిగినట్లుగానే భావించి భారతీయ న్యాయ సంహిత చట్టాల ప్రకారం చర్యలు తీసుకుంటారు. సెక్షన్ ఫోర్ భారతీయ న్యాయ వ్యవస్థ యొక్క విస్తృత న్యాయ పరిధిని స్పష్టం చేస్తుంది. ఇది భారతదేశ పౌరుల ప్రపంచంలో ఎక్కడ ఉన్నా వర్తిస్తుంది. భారతీయ న్యాయ సంహిత చట్టం ట్వంటీ ట్వంటీ త్రీ ప్రకారం సెక్షన్ ఫోర్ నేరస్తులకు విధించే శిక్షల గురించి వివరిస్తుంది. భారతీయ న్యాయ సంహిత ట్వంటీ ట్వంటీ త్రీలోని నిబంధనల ప్రకారం నేరస్తులకు చేసిన నేరాల ఆధారంగా విధించదగిన శిక్షల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి మరణశిక్ష, రెండు జీవిత ఖైదు, మూడు ఖైదు. ఇది రెండు రకాలుగా ఉంటుంది. కఠిన కారాగార శిక్ష కఠినమైనది, అంటే కఠిన శ్రమతో కూడినది. సాధారణ కారాగార శిక్ష సాధారణమైనది. ఆస్తి జప్తు. ఐదు జరిమానా. ఆరు సామాజిక సేవ. ఉదాహరణకు ఏ అనే వ్యక్తి ఉద్దేశపూర్వకంగా హత్య వంటి ఘోరమైన నేరానికి పాల్పడ్డాడని అనుకుందాం. భారతీయ న్యాయ సంహిత ట్వంటీ ట్వంటీ త్రీలోని సెక్షన్ ఫోర్ ఏ ప్రకారం అతని నేరం యొక్క తీవ్రత కారణంగా ఏకి మరణశిక్ష విధించవచ్చు. ధన్యవాదాలు. మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మన న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.